రెండోదిగా గమనిస్తే చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం.
పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు ఉండును. అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను.
దేవుని బిడ్డలారా, మరి ఈరోజు పరలోక రాజ్యం పద్నాలుగో వచనంలో ఉంది కదా, పరలోక రాజ్యము అని చెబుతూ ఎవరు పరలోక రాజ్యానికి వెళతాడంటే ఒక యజమానుడు ఉన్నాడు. ఆయన దగ్గర ముగ్గురు దాసులు ఉన్నారు. ఆ దాసులకు ఒకరికి ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక తలాంతు. ఒక తలాంతు అంటే ఇరవై సంవత్సరాల సంపాదన. ఇరవై సంవత్సరాల సంపాదన. ఒక తలాంతు అంటే ఇరవై సంవత్సరాలు ఒక వ్యక్తి పనిచేస్తే ఎంత సంపాదించగలడో అంత సంపాదనకు సమానం ఒక తలాంతు. ఒక వ్యక్తికి ఐదు తలాంతులు ఇచ్చాడంట, ఇంకొక వ్యక్తికి రెండు తలాంతులు ఇచ్చాడంట, ఇంకొక వ్యక్తికి ఒక తలాంతు ఇచ్చాడంట. దేవుని బిడ్డలారా, అంటే తలాంతులు లేని వాళ్ళు లేరు. ఐదైనా ఉంటాయి, రెండైనా ఉంటాయి, ఒకటైనా తలాంతు ఉంటుంది. ఏదో ఒకటి ఇచ్చాడు, ఐదు ఇచ్చాడు. ఎవని సామర్థ్యం చొప్పున ఐదు రెండు ఒకటి ఇచ్చాడు. దూరదేశానికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. ఆయన ఎప్పుడు వస్తాడో మాత్రం చెప్పలే. ప్రయాణం అయిపోయిన తేదీ తెలుసు, కానీ రిటర్న్ ఎప్పుడో తెలియదు. దేవుని బిడ్డలారా, మీరు ఎవరినైనా గమనించండి, టాప్ అఫీషియల్స్ ఎవరైనా ప్రయాణం చేస్తున్నారంటే వాళ్ళు ఎప్పుడు బయలుదేరుతారు, ఎప్పుడు రిటర్న్ వస్తారనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు తెలుసా? రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళకు ఒక కారు వెళ్ళాలి, ఒక సెక్యూరిటీ వెళ్ళాలి, ఖచ్చితంగా రిటర్న్ కూడా ముందే తెలిసి ఉంటుంది. Governor programme, prime minister programme, ఇలా ప్రెసిడెంట్ ప్రోగ్రామ్ ఉంటే మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ ఈ నిమిషంలో ఇక్కడ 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 నుంచి ఇక్కడికి ఒక నిమిషం అవుతుంది, ఆ తర్వాత ఈ నిమిషం, మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ అంటారు. ప్రతిదీ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఈ యజమానుడు తన ఆస్తిని, అందుకే బైబిల్లో వ్రాయబడింది తలాంతు. తలాంతు అంటే ఆయన విస్తారంగా సంపాదించాడు. వంద సంవత్సరాల సంపాదన ఒకనికి ఇచ్చాడు, నలభై సంవత్సరాల సంపాదన ఒకనికి ఇచ్చాడు, ఇరవై సంవత్సరాల సంపాదన ఒకరికి ఇచ్చేసాడు. ఇచ్చేసి దూరదేశానికి వెళ్ళిపోయాడు. కానీ ఎప్పుడు వస్తాడో తెలియదు. కానీ ఒక రోజు వచ్చాడు. వచ్చిన తర్వాత బైబిల్లో చూడండి ఏం జరిగిందో, పంతొమ్మిదో వచనం.
బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను.
వారి యొద్ద ఏం చేశాడు?
లెక్క చూచుకొనెను
లెక్క అడిగాడు కాదు, లెక్క చూచుకున్నాడు.
చూచుకొనెను.
చూచుకున్నాడు అంటే ఏంటి తెలుసా?
ఇప్పుడు అనుకుందాం, ఒక్కొక్క వ్యక్తికి ఐదు లక్షలు ఇచ్చాడు అనుకుందాం. ఐదు లక్షలు ఇచ్చిన వ్యక్తిని పిలిచాడు. ఐదు లక్షలతో ఏం చేశాను? ఐదు లక్షలతో నేను వ్యాపారం చేశాను. ఏ వ్యాపారం చేశావు? ఈ వ్యాపారంలో దేనికి ఎంత ఖర్చు పెట్టావు? ఆయన చెప్పాలి, ఇదిగో దీనికి ఇంత ఖర్చు పెట్టా, దీనికి ఇంత ఖర్చు పెట్టా, దీనికి ఇంత ఖర్చు పెట్టా, లాస్ట్కి ఖర్చు పెట్టిన తర్వాత నేను ఇంత లాభాన్ని పొందా అని లెక్కాచారం ఖచ్చితంగా చెప్పాలి. దాన్ని లెక్క చూడడం అంటారు. ఐదు లక్షలు ఏం చేసావు? ఐదు లక్షలు పది లక్షలు చేసా అంటే ఒప్పుకోడు, దానికి లెక్కాచారం అడుగుతాడు. అది బైబిల్లో వ్రాయడింది. చాలా కాలమైన తర్వాత సడన్గా ఈ యజమానుడు వచ్చాడు, లెక్క చూడడం ప్రారంభించాడు. ఎంత చేశావు, ఏమైంది, ఎందుకు ఇట్లా చేశావు అని ప్రశ్నలు అడిగి ఆ తర్వాత లెక్క చూసుకున్నాడు, కరెక్ట్ అనుకున్నాడు. ఐదు తలాంతులు కలిగిన వాడు ఐదు తలాంతులు సంపాదించాడు, రెండు తలాంతులు రెండు తలాంతులు, ఒక్క తలాంతు ఒక తలాంతు సంపాదించాడు. ఆహా, ఒక్క తలాంతు వాడు దాచిపెట్టాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, పరలోక రాజ్యానికి ఎవరు వెళ్తారంటే ఇచ్చిన దాన్ని ఎవరైతే ఎక్కువ చేసింటారో వాళ్ళే పరలోక రాజ్యానికి వెళ్తారు. ఇచ్చిన దాని విషయంలో ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారే పరలోక రాజ్యానికి వెళ్తారు. ఐదు తలాంతులు తీసుకొని ఐదు తలాంతులు అట్లే దాచిపెట్టినటువంటి వ్యక్తిగా ఉంటే పరలోక రాజ్యానికి వెళ్ళాడు. ఐదు తలాంతులు మరి ఐదు తలాంతులు చేయాలి అంటే నీకు ఇచ్చినటువంటి భక్తి జీవితాన్ని ఎంతగా అభివృద్ధి చేశావు, నీకు ఇచ్చినటువంటి ప్రార్థన జీవితాన్ని ఎంతగా అభివృద్ధి చేశావు, నీకు ఇచ్చిన రక్షణ భాగ్యంలో ఎంతగానో వృద్ధి చెందావు, నీకు ఇచ్చిన కుటుంబ విషయాల్లో ఎంతగానో వృద్ధి చెందావు, నీకు ఇచ్చిన ఉద్యోగంలో వ్యాపారంలో ఎంతగా నువ్వు నమ్మకంగా దేవుని కోసం ప్రకాశించగలిగావు. ఈ వృద్ధిని దేవుడు అడుగుతాడు. లెక్కాచారం చూసే రోజు ఒకటి ఉంది. పరలోక రాజ్యంలో ఎవరు పర్మనెంట్గా ఉంటారో తెలుసా? ఇప్పుడు మన ప్రియులందరూ చనిపోయిన వారు పరదేశంలో ఉన్నారు, పరలోకంలో లేరు. దేవుని రాకడలో వాళ్ళు పరలోకానికి వస్తారు, పరలోకానికి వస్తారు. పరలోకానికి రాకముందు, పరలోకంలో ప్రవేశించక ముందు లెక్క చూడడం అనేటువంటిది ఒకటి ఉంటుంది. లెక్క చూస్తాడు. ఈరోజు ఒకవేళ నన్ను అడుగుతాడు లెక్క, నీకు రెండు వేల పదహైదు నవంబర్ ఒకటిన పరిచర్య అప్పగించా, ఎంతగా పరిచర్యను అభివృద్ధి చేశావు, పరిచర్యలో ఎంత అభివృద్ధి తీసుకొని వచ్చావు, ఎంతమందిని ప్రభు కోసం సంపాదించావు, ఎక్కడెక్కడ నువ్వు నమ్మకంగా పనిచేసావు. దేవుడు లెక్కాచారం అడుగుతాడండి. ప్రతి ఒక్కరిని లెక్క అడుగుతాడు. దేవుని బిడ్డలారా, లోకంలో ఆడిట్ ఉంటుంది, ఆఫీస్లో ఆడిట్ ఉంటుంది, అది ఎవరికో ఆఫీస్లో ఉండే వాళ్ళకు ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రజానికానికి అంతటికీ ఆడిట్ ఉందండి. ఒకరోజు ఏంటి తెలుసా, లెక్క తీస్తాడు దేవుడు. ఒక్కొక్క లెక్క బయటకు వస్తుంది, ఒక్కొక్క నిలబెడతాడు. ఏ రకంగా నువ్వు చేసావు, నేను నీకు ఇన్ని ఇచ్చాను, ఇన్ని ఆశీర్వాదాలు ఇచ్చాను, ఈ కుటుంబాన్ని ఇచ్చాను, ఇన్ని దీవెనలు ఇచ్చాను, ఏం చేసావు నువ్వు అని దేవుడు అడుగుతాడు. దేవుని బిడ్డలారా, separation comes from the accountability. First separation based upon how you have prepared. వేరు చేయబడ్డం ఎంతగా సిద్ధపడ్డావు. రెండోదిగా వేరు చేస్తాడు, నీకు ఇచ్చిన దాంట్లో ఎంత నమ్మకంగా ఉన్నావు.
ఒకవేళ నువ్వు అనవచ్చు, ప్రభా నా మా మా నాన్నకు చాలా తక్కువ జీతం, ఈ తక్కువ జీతంలో ఎంత నమ్మకంగా, ఎంత పరిశుద్ధంగా, ఎంత భయభక్తులతో, ఎంత దేవుని పైన ఆధారపడుతూ దీవించావో లెక్క తీస్తాడు ప్రభు. నీకు చిన్న ఇల్లు ఉంటుంది, ఆ చిన్న ఇంట్లో ఎంత నమ్మకంగా నువ్వు ప్రార్థన చేసావు, ఎంత నమ్మకంగా బ్రతికావు. నీకు ఫ్రెండ్స్ ఉంటారు, ఈ ఫ్రెండ్స్ దగ్గర దేవుని కోసం ఎంత నమ్మకంగా ఉన్నావు, సేవలో ఎంత నమ్మకంగా ఉన్నావు, నీ భర్త దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నావు, భార్య దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నావు, తల్లిదండ్రుల దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నావు, చర్చికి వచ్చిన తర్వాత ఎంత నమ్మకంగా ఉన్నావు, ప్రతి దానికి లెక్క బయటకు వస్తుందండి. దేవుడు అంటాడు, లెక్క చూస్తా, నేను లెక్క చూస్తా. ఆ లెక్క చూసినప్పుడు కరెక్ట్గా టాలీ కావాలి, లేకపోతే నరకమే. నేను నిలబడతా, నువ్వు నిలబడతావు. దేవుడు లెక్క చూస్తాడు. ఇది ఫ్యామిలీ ప్యాకేజ్ ఉండదండి. సుధీర్ నీ కుటుంబం అంతారా మీరంతా ఏం చేశారు? ఉండదు. నేను సెపరేట్, నా భార్య సెపరేట్, నా పిల్లలు సెపరేట్, ఇక్కడ నువ్వు సపరేట్. ప్రభా మేము రిడీమర్ పరిచర్యకు వచ్చాం ప్రభా, అబ్బా ఏం పాటలు పాడాం తెలుసా, కింద కూర్చొని సూపర్ సూపర్గా పాటలు పాడాం ప్రభా. దేవా మేము మేము ప్రతిరోజు మూడు ఆరాధనలకు ఆదివారం వచ్చేవాళ్ళం ప్రభా. సరే, వాక్యం మూడు సార్లు విన్నావు, ఎంతగా లోబడ్డావు, ఎంతగా విధేయత చూపించావు, ఎంతగా దేవుని కోసం ప్రకాశించావు, ఎంతగా కష్టపడ్డావు. ఐదు తలాంతులు కలిగిన వ్యక్తికి అంటే నూరు సంవత్సరాల సంపాదన ఇచ్చి అతను లెక్క చూశాడు, ఎక్కడెక్కడ వ్యాపారం చేశాడు అంటే దాని అర్థం ఏంటి తెలుసా? లెక్క చూశాడంటే తప్పుడు వ్యాపారం ఏమన్నా చేశాడా, తప్పు రకంగా ఏమన్నా డబ్బు సంపాదించాడా, ఏదైనా కుయుక్తితో పన్నాగంతో ఏదైనా డబ్బును దోచేశాడా, అది కూడా చూసింటాడు దేవుడు. అంటే దేవుడు లెక్క చూసేటప్పుడు ఆచి తూచి చూస్తాడు. నీవెవరవు, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, దేవుడు నీకు ఇచ్చిన అవకాశాలు ఏంటి, బేసింగ్ ఆన్ that నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పరిచర్యను, నీవు చేసే కార్యాలను అన్నిటిని లెక్కాచారం ఇండివిజువల్గా తీయడం ప్రారంభిస్తాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, అలా లెక్క తీస్తే నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించగలవా? నీకు అప్పగించిన దాంట్లో ఎంత నమ్మకంగా నువ్వు ఉన్నావు, ఎంత నమ్మకంగా ఉన్నావు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Separation is based on what you have done. నువ్వు ఏం చేశావు నీకు దేవుడిచ్చిన దాంతో, దేవుడిచ్చిన దాంతో ఏం చేశావు? పరలోక రాజ్యానికి ప్రతి ఒక్కరూ ఆశపడతారు, కానీ అందరు వెళ్ళరు. మొదటి గుంపు ఏంటి తెలుసా? వారు వేరు చేయబడాలి. వేరు చేయబడ్డారు. దేని విషయంలో వేరు చేయబడ్డారు? నిజంగా సిద్ధపడ్డారా లేదా పరలోక రాజ్యానికి? పరలోక రాజ్యానికి సిద్ధపడ్డారా? రెండవదిగా లెక్క చూసిన తర్వాత, లెక్కాచారం సెట్ అయిన తర్వాత అప్పుడు పరలోక రాజ్యానికి వాళ్ళకి పర్మిషన్ వచ్చింది. మూడవ సెపరేషన్ ఉంది చూడండి, ఇరవై ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు.
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడెదరు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరచినట్లు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టును.
మూడవ సెపరేషన్ ఎలా వేరు చేస్తున్నాడు?
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు, గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు. చాలా వెరైటీగా ఉంటుందండి ఈ యొక్క ఉపమానం. గొర్రెలను మేకలను గొర్రెల కాపరి వేరు చేస్తాడు. ఇప్పుడు అప్పుడు ఏం చెప్పాలి? కింద గొర్రెల గురించి ఉండాలా, గొర్రెకుండే లక్షణాలు మేకకుండే లక్షణాల గురించి ఉండాలా. కానీ విచిత్రం ఏంటి తెలుసా? అది ఉండదు. ఏముంటుంది చూడండి, ముప్పై నాలుగు. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వార్లారా.
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి.
కుడివైపున ఉన్నారు, ఎడం వైపున ఉన్నారు. కుడివైపున గొర్రెలు ఉన్నారు, ఎడం వైపున మేకలు ఉన్నారు. కుడివైపున ఉండే వారిని చూచి, ఆ గొర్రెలను చూచి ఏమన్నాడంటే, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వార్లారా అన్నాడు. ఎందుకు వీరిని ప్రత్యేకం చేశాడంటే, మీరందరూ ఈ పక్కకు రండి రైట్ సైడ్కు, మీరందరూ లెఫ్ట్ సైడ్కి రండి అని దేవుడు వేరు చేసినప్పుడు అనుకున్నారు, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండే కదా, వీళ్ళు ఈ దారిన పరలోకానికి వెళ్తారు, వీళ్ళు ఈ దారిన పరలోకానికి వెళ్తారు అనుకుంటే దేవుడు అన్నాడు, లేదు లేదు, ఈ కుడివైపు నుండే వాళ్ళు మాత్రమే పరలోకానికి వెళ్తారు. ఎందుకంటే నా తండ్రి చేత ఆశీర్వదించబడ్డారు, నా తండ్రి చేత ఆశీర్వదించబడ్డారు. ఎందుకు వీరిని దేవుడు ఆశీర్వదించబడిన వాడు అన్నారంటే, నలభై వచనం, అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేసి తిరిగనుక. అక్కడేమో పైన ఏమన్నాడు అండి, గొర్రెలు మేకలు అన్నాడు. ఇప్పుడు కింద వచ్చినప్పుడు ఏమనాలి? గొర్రెలకు సంబంధించింది మేకలకు సంబంధించింది పెట్టాలి. కానీ ఏమంటున్నాడు తెలుసా? ఈ గొర్రె బ్యాచ్ ఎవరంటే, చాలామంది ఈ దినాన మాట మాట్లాడుతున్నారు కదా, అందుకే ఆ మాట అంటున్నా. దేవుని నమ్మిన బిడ్డలు గొర్రెలుగా ఎవరిని దేవుడు చూస్తాడంటే మిక్కిలి అల్పులైన వారికి కాదు, మిక్కిలి అల్పులైన ఈయన సహోదరులలో. యేసు ప్రభుకు సహోదరులు ఉన్నారంట. ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట భూలోకంలో జీవించినప్పుడు సహోదరులు ఉన్నారు, ఆయనకు తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? పరలోకానికి వెళ్ళిన తర్వాత నాకు సహోదరులు ఉన్నారు, నాకు బ్రదర్స్ ఉన్నారు భూలోకంలో. ఎవరు అంటే మిక్కిలి అల్పులైన వారు. అంటే ఎవరి ఎవరి దగ్గర అయితే ఆ వస్త్రాలు లేవో, ఎవరి దగ్గర తిండి లేదో, ఎవరైతే చెరసాల్లో ఉన్నారో, ఎవరైతే బందీలుగా ఉన్నారో, ఎవరైతే ఎవరు పట్టించుకొనకుండా అల్పులుగా ఉన్నారో వాళ్ళు నా సహోదరులు. వారిని ఎవరు పట్టించుకుంటారో వారు పరలోక రాజ్యానికి వెళ్తారు. నాకు ఈ భాగం చదివినప్పుడు అంటే ప్రభువా అంటే దాని అర్థం ఏంటి? ఎవరైతే అడుక్కుంటున్నారో వాళ్ళకి పోయి మేము వస్త్రాలు ఇచ్చేస్తే, అన్నం పెడితే అన్నం పెడితే పరలోక రాజ్యం వస్తుందా? చలివేంద్రం పెడితే పరలోక రాజ్యం వస్తుందా? ఏంటి ప్రభువా, నువ్వే కదా బైబిల్లో అన్నావు మీ నీతి క్రియలు నా ఎదుట మురికి గుడ్డలని. ఇప్పుడు ఏంటి వీళ్ళని పరలోక రాజ్యానికి ఎందుకు తీసుకెళ్తున్నాను ఎందుకు తీసుకెళ్తున్నావు? దేవుని బిడ్డలారా, చాలామంది ఇక్కడ చిన్న మిస్టేక్ చేసేసారు. ఇది చేస్తే పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం మనము. దేవుని బిడ్డలారా, ఇవంతా ఎవరు తెలుసా? రక్షించబడిన వారిని గురించి చెప్తున్నాడు. రక్షణ లేని వారిని గురించి కాదు, రక్షణకు దూరమైనటువంటి వారిని గురించి కాదు, రక్షణకు దూరమైనటువంటి వారిని గురించి కాదు.
ఈ యొక్క మంచి క్రియలన్నీ అది రక్షణ ఇస్తాయి కాదు, రక్షించబడిన వారికి మంచి క్రియలు ఉండాలి. రక్షించబడిన వారికి మంచి క్రియలు ఉండాలి. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అంటే యేసుప్రభుని గురించి తెలుసు, యేసుప్రభే మార్గం అని తెలుసు, యేసుప్రభే జీవం అని తెలుసు, వాళ్ళ జీవితాలు ఉన్నాయి. కానీ వాళ్ళ జీవితాల్లో సెపరేషన్ ఎక్కడ జరుగుతుంది తెలుసా? నీ ఎదుట ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు పట్టించుకో, లేనటువంటి వ్యక్తిని పట్టించుకో, అవసరతలో ఉన్న వ్యక్తిని పట్టించుకో. నేను బాగున్నాను, దేవుడు నన్ను దీవించాడు, నా జీవితంలో వాగ్దానాలు నెరవేరుతున్నాయి. Don't have self satisfaction. నీ జీవితంలో ఉండాల్సింది ఏంటి తెలుసా? లేని వారిని పట్టించుకో. పరలోకానికి సిద్ధపడడం ఏ రకంగా తెలుసా? పరలోకంలోనికి వెళ్ళాలంటే ఎలా వేరు చేయబడతాం తెలుసా? ఒకటే ఒకటి, నువ్వు రక్షించబడిన తర్వాత don't be most selfish. చాలా సందర్భాల్లో రక్షించబడిన తర్వాత నేను నా కుటుంబం బాగున్నాం, ఇంకా చాలు, ఇంకా చాలు, మేము పరలోకానికి వెళ్ళాలి, ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. దేవుడు అంటాడు, don't put a boundary around you. నేను నా కుటుంబం కాదు, బయట ఉన్నారు వాళ్ళని పట్టించుకో, వాళ్ళని పట్టించుకో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో అల్పులైన వారు ఉంటారు చూసారా? ఎవరైనా పేదలుగా, నిజమైన పేదలు. ఇప్పుడు డూప్లికేట్ పేదలు కూడా చాలామంది వచ్చేసారు, చాలామంది వచ్చేసారు. ఒకసారి నేను చెప్పాను, నేను రెజినా ఒకసారి ఆటోలో వైవి స్ట్రీట్కి వెళ్తే వైవి స్ట్రీట్ దగ్గర మేము ఆటో ఎక్కుతారా, ఒక ఆమె వచ్చింది, ముస్లామ. ముస్లాం వస్తే చూసి చాలా పేదగా కనపడింది. ఆమెకు డబ్బు ఇస్తుంటే ఆటో వాడు చూసి ఏమన్నాడు తెలుసా? సార్ ఆమెకు ఎందుకు డబ్బు ఇస్తున్నారన్నారు. నేను అనుకున్నాను, మేము డబ్బు ఇస్తే ఈయనకేం బాధ, ఆమె పేదామె కదా, ఇస్తాం కదా అనుకుని డబ్బు ఇచ్చిన తర్వాత అడిగాను, ఏంటి ఎందుకు ఆమెను గురించి అన్నావు అంటే ఆయన ఏమంటాడు తెలుసా, ఆమెకు వైవి స్ట్రీట్లో సొంత షాప్ ఉంది. ఎక్కడ? వైవి స్ట్రీట్లో సొంత షాపు. వైవి స్ట్రీట్లో స్థలం ఎంత తెలుసా? మొన్న వైవి స్ట్రీట్ పోయినప్పుడు అడిగా స్థలం ఎంత అని, ఈరోజు సందేశంలో చెప్పడానికి. ఎంత తెలుసా? ఒక సెంటు ఖరీదు ఒక్క కోటి ఇరవై లక్షలు. మనకంటే ఆమె ఎంత కోటీశ్వరాలు తెలుసా? అయినా ఆమె ఏం చేస్తుంది తెలుసా? అడుక్కుంటూ ఉంటుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు. మిక్కిలి ధనవంతురాలు అడుక్కున్నామె, అయినా ఆమె ఆమెకు అలవాటు, ఫస్ట్ నుంచి అలవాటు. ఎందుకంటే ఎంత ఎంత ఇన్కమ్ ఉంటుందో కదా. నాకు అనిపించే నిరుద్యోగులందరూ ఇలా పనికి వస్తే అందరు కోటీశ్వర్లే. జాబ్ లేదు గీబు లేదు అనుకోకుండా జాబ్ ఉంది ఒకటి, ఏంటి కోటీశ్వర్లు. అమ్మో నాకు అనిపించింది, ఆమెకు స్థలం కాదు ఉండేది, బిల్డింగ్ ఉందాడా అంటే ఇంక ఎన్ని కోట్లుంది ఆమెకు. అయినా ఆమె భిక్షం ఎత్తుకుంటుంది. ఆమె ఏమనుకుంటుంది తెలుసా? భిక్షం ఎత్తుకోవడం నా జన్మ హక్కు అనుకునేదేమో. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు అలా కాదు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఎవ్వరు పట్టించుకోకుండా ఉంటారు చూసారా? రక్షించబడిన నీవు వెళ్ళి పట్టించుకో.
రక్షించబడిన నీవు పట్టించుకో. ప్రవీణ్ పగడాల గురించి నేను సాక్ష్యం వింటున్నప్పుడు ఒక మాట నన్ను చాలా తాకిందండి. ఆయన ఏదైనా ఒక ఊరికి వెళ్తే ఒక ఊరికి వెళ్తే ఎవరైతే ఇంటిలోనే ఉంటూ చర్చికి రాలేక దేవుని పైన ఆసక్తి కలిగి ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తాడంట. వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని అడుగుతాడంట, మీకు ఏదైనా కోరిక ఉందా? వాళ్ళు చెప్పారనుకో, ఏదైనా మాకు కోరిక ఉంది, పలానా స్థలానికి వెళ్ళాలని, ఈయనే ఖర్చు పెట్టి పలానా స్థలానికి తీసుకుని వెళ్ళి ఆ మార్గ మధ్యంలో వాళ్ళకి దేవుని గురించి చెప్తాడు. ఎందుకు అంతమంది వచ్చారు తెలుసా జనము? ఇలా లక్షల కుటుంబాలను ప్రభావితం చేశాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ దగ్గర నువ్వు తిండి తినగా మిగిలిన ఆహారం ఉంది, నువ్వు కట్టుకోగా మిగిలిన బట్టలు ఉన్నాయి, నీవు నీవు వేరే వాళ్ళకి ఇవ్వగలిగిన అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి చేసి తిరిగి గనుక నాకు చేసినట్టే. దేవుని బిడ్డలారా, రక్షించబడిన నీ జీవితాల్లో లేని వారిని పట్టించుకో. దేవుడు లేని వారిని పట్టించుకో, అవసరతలు కలిగిన వారిని పట్టించుకో, కొదువులు కలిగిన వారిని పట్టించుకో, పేదరికంలో ఉండే వారిని పట్టించుకో, లేని వారిని పట్టించుకో. మనకందరూ ఎవరు కావాలో తెలుసా? ఎవరైతే రిచ్చో వాళ్ళు మనకు ఫ్రెండ్స్, ఎవరైతే రిచ్చో వాళ్ళ దగ్గరే మనం ఉంటాం. కాదు కాదు, నా ప్రార్థన మీరు వింటే ఆశ్చర్యపోతారు. నేను దేవుని ఏమడుగుతాను తెలుసా? దేవా, కడపలో ధనికులైన వారందరూ రావాలి ప్రభా. నెక్స్ట్ ప్రార్థన ఏంటి తెలుసా? కడు బీదలు కూడా పరిచర్యకు రావాలి. కడు బీదలు, ఇంకా బీదరికంలో వాళ్ళ వాళ్ళకంటే ఇంకా తక్కువ లేరు అనే వాళ్ళని కూడా నడిపించు ప్రభా. చర్చి విశ్వాస జీవితం అనేటువంటిది it is for all. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, పరలోకానికి ఎవరు వెళ్తారు తెలుసా? నేను నా కుటుంబం అని బౌండరీ గీసుకొని నీ ప్రక్కన ఒక లాజర్లాగా కురుపుతో బాధపడుతున్న వ్యక్తి ఉంటే వాళ్ళని పట్టించుకొనకపోతే, అందుకే బైబిల్లో రాయబడింది, నశించిన దానిని ఆ తర్వాత ఏముంటుంది? వెదకి. యేసుప్రభు వెతికాడు. ఎవరు నశించిపోతున్నారు? నశించిపోయే దాంట్లో ఎవరిని వెతకాలి? ఎవరు పట్టించుకున్నటువంటి వాళ్ళు ఎవరు? అందుకే ఆ గెరాసన్ల దేశంలో సమాధుల్లో ఒకటి ఉంటే వాని దగ్గరికి వెళ్ళాడు. ఎవరు పోవడం లేదు అతని దగ్గరికి. ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆ బెతస్తా కోనేటి దగ్గర అందరూ ఉన్నారు, కానీ ఎవడు లేని ఒక ఒంటరిగా ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు లాంటి వ్యక్తిగా నువ్వు మారాలి. తెలిసిన వాళ్ళతోనే మాట్లాడి, తెలియని వారిని వదిలేయకు. కలిగిన వారితోనే సంబంధాలు పెంచుకొని లేని వారికి దూరం కాకు. బైబిల్లో వ్రాయబడింది, మిక్కిలి అల్పునైన ఈ నా సహోదరులో ఒక్కనికి చేసితిరి గనుక నాకు చేసినట్టే. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రక్షించబడిన నీ జీవితంలో ఇతరులను కూడా పట్టించుకో. ఇతరులు ఎవరైతే చర్చికి రాకుండా ఉన్నారో వారిని పట్టించుకో. నీ బంధువులు ఉంటారు, నీ స్నేహితులు ఉంటారు, నీ ఇరుగు పొరుగు వారు ఉంటారు. దేవుని బిడ్డలారా, మా బ్రదర్కు నేను చెప్పాను, ఏమని చెప్పానంటే, మన బంధువులు ఎవరున్నారో కడప మొత్తంలో లిస్ట్ అవుట్ చేయి, ఎంతమంది ఉన్నా అందరి ఇంట్లోకి వెళ్దాం. వాళ్ళు దేవుని నమ్మిన వారైనా, విగ్రహారాధికులైనా, పేదలైనా, wherever they are, let us go to them. వాళ్ళకు దేవుని గురించి చెప్దాం, దేవుని రాకడలో వారు ఎత్తబడాలి. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒక్కనికి చేసి తిరిగనుక. ఇప్పుడు అడుగుతున్నాం, ఎంతగా ఇతరులకు సహాయం చేసాం మనం? ఎంతగా ఇతరులను పట్టించుకున్నాం? ఎంతగా ఇతరులపైన మనం ఆధారపడ్డాం? వారి కోసం మనం ఎంతగా ప్రయత్నం చేశాం? పరీక్షించుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన పరిచర్యలో దేవుడు ఉంచిన ఒక ఆశీర్వాదం ఏంటి తెలుసా? ఈరోజు చెప్తున్నా, మిక్కిలి అల్పులైన సహోదరులకు ఎప్పుడు మన పరిచర్య ముందు ఉంటుంది. దేవునికే మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
ఒకవైపు చాలా ఖర్చు ఉంటుంది, బట్ మిక్కిలి అల్పులైన సహోదరులను పట్టించుకునే కృప కూడా మనం దూరం కాలేదు. మీరిచ్చిన కానుకల్లో నుంచే శ్రేష్టమైన మొత్తాన్ని అలాంటి వారికి అందిస్తాను నేను. బట్ ఎప్పుడు కూడా ఎవరికి చెప్పను నేను ఏం చేస్తున్నానని. ఎందుకు తెలుసా? మిక్కిలి అల్పులైన సహోదరులను పట్టించుకున్నప్పుడే పరలోక రాజ్యంలో ఒక స్థానం అనేటువంటిది ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాలను పరీక్షించుకుందాం. Are you busy with your own family? Are you busy with own business? Or are you busy with only your own official things? ఒక్కసారి మిక్కిలి అల్పులైన వారిని కూడా మనం చూద్దాం. మిక్కిలి అల్పులైన వారిని చూద్దాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొన్నటి దినాన మొన్నటి దినాన ఈ చర్చిలో కొన్ని పనుల నిమిత్తం నేను ఇక్కడ కూర్చొని ఉంటే ఒక అన్య కుటుంబానికి సంబంధించిన వ్యక్తి గడ్డం పెట్టుకొని ఆయన వచ్చి అక్కడ నిలబడి చూస్తూ ఉన్నాడు. అక్కడ ఉండేటువంటి మాటలను ఆయన చదువుతున్నాడు. నేను నేరుగా వెళ్ళాను అతని దగ్గరికి. వెళ్ళి, మీ పేరేంటి మీ పేరేంటి ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఏంటి అవసరం? ఆయన వేరే వాళ్ళ కోసం వచ్చాడు. ఆ తర్వాత నేను అన్నాను వెంటనే, ఇక్కడ ప్రార్థన జరుగుతుంటుంది, నువ్వు ఏమైనా లోపలికి వస్తావా సార్, లోపలికి రావచ్చా నేను అన్నాడు. రండి, ఇది చర్చి, రండి లోపలికి రండి. వచ్చి ఆ నిలబడ్డాడండి. నిలబడిన తర్వాత చదువు వస్తుంది, ఆ వాక్యం చదివాడు, మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందిరి. నేను అంత లోపల ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉన్నాను. అది చూశాడు, అది చదివాడు అతను. చదివిన తర్వాత ఫోన్ అయిపోయిన తర్వాత నన్ను అడిగాడు. ఏమని అడిగాడు తెలుసా? అసలు ఏంది సార్ అది అన్నాడు. ఆయనకు దేవుని గురించి చెప్పడం ప్రారంభించా. ఎవరోలే వచ్చినాడులే అనుకోలేదు నేను. ఎవరి కోసమో కదా, నా కోసం కాదు కదా. అవకాశం ఒకటి ఉంది, అవకాశం ఒకటి వచ్చింది అక్కడ. ఇక నాకు ఫోన్స్ వచ్చి నాతో వేరే వాళ్ళు మాట్లాడుతుంటే వేరే బ్రదర్కి చెప్పాను, మీరు అతనికి మీ సాక్ష్యాన్ని పంచుకోండి. ఆ వ్యక్తి ఫుల్గా తన సాక్ష్యం చెప్పేశాడు. నాకు అనిపించింది అంత అయిపోయిన తర్వాత ఇక నా పనులు నా ఫోన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాను, ఎప్పుడైనా నీకు అవసరత ఉంటే యేసు ప్రభుకు ప్రార్థన చేయి, లేకపోతే ఇక్కడ చర్చికి రా, నీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఎంత సంతోషపడ్డాడు తెలుసా? తప్పకుండా సార్, నేను పూల వ్యాపారం చేస్తాను పాత బస్ స్టాండ్లో, దేవుని బిడ్డలారా, ఇలాంటి వారు ఎంతోమంది నీ చుట్టూ ఉన్నారు, నీ చుట్టూ ఉన్నారు. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి చేసి గనుక. ఆయనకు డబ్బుకేం కొదవలేదు, ఆయన బీదవాడేం కాదు, మంచి వ్యాపారం చేస్తాడు, పూల వ్యాపారం, సొంత బిజినెస్ ఉంది. కానీ అతనికి దేవుని గురించిన అవకాశం దొరకలేదు. బయట ఉంటే లోపలి పిలుచుకొని వస్తే ఉన్న వాక్యం అతనితో మాట్లాడగా అతనిలో కోరిక పుట్టించిన దేవుడు స్తుతించబడునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎవరు పరలోక రాజ్యానికి వెళ్తారు తెలుసా? రక్షించబడిన తర్వాత మూడు పనులు అవసరం. ఒకటి, ఎంతగా నువ్వు పరలోక రాజ్యానికి సిద్ధపడుతున్నావు. రెండు, నీకిచ్చిన తలాంతులు ఎంతగా సద్వినియోగం చేసుకుంటూ పరలోక రాజ్యానికి సిద్ధపడుతున్నావు. లెక్క చూచుకుంటాడు, లెక్క అడగడం వేరు, లెక్క చూచుకుంటాడు, లెక్క చూచుకుంటాడు. మూడవదిగా, అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి చేసి తిరిగి గనుక నాకు చేసినట్టే. ఈరోజు దేవుడు అడుగుతుండగా, ఈ మూడు విషయాల్లో సిద్ధపడ్డావా నువ్వు? నువ్వు ప్రభువును అంగీకరించి ఉండవచ్చు, బాప్తీసం తీసుకొని ఉండవచ్చు, ప్రభు కోసమే జీవిస్తూ ఉండవచ్చు. But in these three areas నీ జీవితం కరెక్ట్గా ఉందా? లేకపోతే ఈరోజు సరి చేసుకుందాం. దేవుని రాకడ చాలా సమీపంగా ఉండగా మనల్ని మనం సిద్ధపరచుకుందాం, మన జీవితాలను సరి చేసుకుందాం. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేయడానికి వెళ్దాం. దేవుని రాకడ చాలా సమీపంగా ఉండగా మనల్ని మనం సరి చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలంగా ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మన జీవితంలో వేరుపరచబడే గుంపు ఒకటి ఉంది. ప్రత్యేకించబడే గుంపులోకి మనం రావాలి. ఆ గుంపు ఎలాంటిదంటే సిద్ధపడినటువంటి గుంపు. అవును తండ్రి, దేవుని బిడ్డలంగా ఉన్నాము అనేటువంటి ఆ తలంపులో ఉంటున్నాం, కానీ మీ రాకడ అత్యంత సమీపంగా ఉండగా నాయన మమ్మల్ని మేము సిద్ధపరచుకోలేని వ్యక్తులుగా ఉన్నాం ప్రభా, సిద్ధపరచుకోలేని వ్యక్తులుగా ఉన్నాం. అన్నిటికీ సిద్ధపడుతున్నాం ప్రభా, కానీ నీ రాకడకు సిద్ధపడినటువంటి వారంగా ఉన్నాం నాయన. యేసయ్యా, నీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి. ఈ యొక్క తలంపులు మాకు లేవు ప్రభా. నేను సిద్ధపడాలి, నేను సిద్ధపడితేనే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాను అనే తలంపులకు దూరం అయిపోయాం ప్రభా. అందుకే ఈరోజు మాతో మాట్లాడావు నాయన, మేము వ్యక్తిగతంగా సిద్ధపడాలి ప్రభా. మా యొక్క ఆత్మీయ జీవితాన్ని సిద్ధపరచుకోవాలి నాయన, మా కుటుంబాన్ని సిద్ధపరచుకోవాలి నాయన. పరిచయలో మేము ఏ రకంగా ముందుకెళ్ళాలో ముందుకెళ్తూ మమ్మల్ని మేము సిద్ధపరచుకోవాలి ప్రభా. సిద్ధపరచుకుంటూ ఉందుముగాక. ఎప్పుడు నీ రాకడ వచ్చినా నాయన రెప్పపాటున మారేటువంటి ఆ సమయం ఎప్పుడో మాకు తెలుదు ప్రభా. సిద్ధపడినటువంటి వారంగానే ఉందుముగాక. ఇంతవరకు సిద్ధపాటు లేదు కాబట్టి ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడావు. ఎవరైతే ఈ విషయంలో నిర్లక్ష్యం వహించారో, అసలు వారి జీవితాల్లో ఉద్యోగం, వ్యాపారం, కుటుంబము, పనులు వీటితోనే తలమునకలైపోయి నీ రాజ్యం నిమిత్తమై సిద్ధపరచబడినటువంటి వారైతే ఈ దినము నుంచి ఆ సిద్ధపాటులోనికి మేమందరము వచ్చుదుముగాక, మా కుటుంబాలు వచ్చునుగాక. ఈ వాక్యాన్ని ఎవరు వింటున్నా వారిలో భయము ప్రారంభమగునుగాక. మేము సిద్ధపాటు కలిగి లేము అనే భయము కలిగి సిద్ధపడుదురుగాక, సిద్ధపడుదురుగాక నాయనా.
అదేవిధంగా మా జీవితాల్లో మీరు ఇచ్చిన ప్రతి దానికి లెక్క అడగబోతున్నారు నాయన. మా జీవితాల్లో మాకు ఇచ్చిన ప్రతి దాని విషయంలో లెక్క అడగబోతున్నారు నాయన. మా రక్షణ విషయంలో, మా కుటుంబ సభ్యుల విషయంలో, మా సంపాదన విషయంలో, మా ఖర్చు చేసే విషయంలో, మా యొక్క తిరుగుల విషయంలో, మా యొక్క సంచారాల్లో, తండ్రి మా యొక్క ప్రతి విషయంలో లెక్క అడగబోతున్నారు ప్రభువా, లెక్క అడగబోతున్నారు నాయన. జాగ్రత్త వహించుదుముగాక, జాగ్రత్త వహించుదుముగాక, జాగ్రత్త వహించుదుముగాక. దేవునికి లెక్క చెప్పే వారంగా మేము మార్చబడిది సిద్ధపరచబడుదుముగాక. ఎక్కడ తప్పులు జరిగాయో సరి చేసుకుంటూ మమ్మల్ని మేము సిద్ధపరచుకుందుముగాక. నాయనా మీ కార్యాలు మీరు జరిగించండి. పరిశుద్ధాత్మదేవా మీ కార్యాలు మీరు జరిగించండి నాయనా. నీ వాక్యంలో మీరు మాతో మాట్లాడారు ప్రభా. రక్షించబడిన మేము గీర గీసుకొని ఉండేవారంగా కాక మిక్కిలి అల్పులైన వారిని పట్టించుకుందుము గాక. మా సమయాన్ని దానికి కూడా కేటాయించుదుము గాక. Let we not be neglected in this area Lord. దేవా ఈ విషయంలో నాయన అల్పులైన వారిని పట్టించుకుందుము గాక. మీ సహోదరులని బైబిల్లో మీరు వారిని గురించి రాశారు ప్రభా. పేదరికంలో, కొరతలో, కొదువలో, ఆకలి దప్పుల్లో తండ్రి ఎవరు పట్టించుకొని అభాగ్యులను మేము పట్టించుకుందుముగాక. మేము వారిని దేవుని కొరకు సంపాదించుదుముగాక. మా సాయశక్తుల వారి కొరకు ఏం చేయగలము చేయుదుముగాక, చేయుదుముగాక. వారికి చేస్తే నీకు చేసినట్టే అన్నావు ప్రభువా. మా జీవితాల్లో రక్షించబడినామనే ముసుగులో స్వార్థముతో జీవింపక, స్వప్రయోజనాన్నే చూసుకొనక నాయనా ఇతరుల ప్రయోజనాన్ని కూడా మేము కాంక్షించే వారముగా ఉంచి మహిమను పొందుమని మా ఒక్కొక్కరిలో నీ రాకడ కొరకైనా ఎల్లప్పుడూ ఆ తలంపులు కలిగి భయభక్తులతో కూడిన క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి సహాయం చేయమని మా కొరకు మేఘాలపైన రాబోతున్న యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. దేవాది దేవునికి స్తుతులు స్తోత్రములు. అందరికీ ప్రైజ్ లార్డ్. నా ప్రక్కన ఉన్నటువంటి అమ్మాయి పేరు టి సుస్మిత. మే నెల మొదటి వారం నుండి డీహైడ్రేషన్ వలన నా పెదవులకు, ముఖానికి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయింది. దీని వలన నేను మాట్లాడుటకు, భోజనం చేయుటకు నొప్పితో చాలా ఇబ్బంది పడేదాన్ని. మే నెల పదహైదో తారీఖున గురువారం విడుదల కూడికకు హాజరయ్యాను. దైవ సేవకులు సుధీర్ అంకుల్తో ప్రార్థన చేయించుకున్నాను. ఆదివారం లోపల నన్ను ముట్టి స్వస్థపరచు అని దేవుని అడిగాను. ఇది జరిగితే దేవుని బిడ్డగా సాక్ష్యం చెప్పి దేవుని మహింపరుస్తాను అనుకున్నాను. సుధీర్ అంకుల్ కూడా ఆదివారం లోపల నాకు నార్మల్ అవ్వాలి అని ప్రార్థన చేశారు. నా దేవాది దేవుడు శనివారం లోపల నన్ను ముట్టి నా ఇన్ఫెక్షన్ అంతా తీసేశారు. దేవుడు ఈ సాక్ష్యం ద్వారా ఘనత, మహిమ, ప్రభావములు పొందునుగాక. హల్లెలూయా.
తనకు ఈ పెదవుల పైన ఒక ఇన్ఫెక్షన్ వచ్చింది, ఎర్రగా మారిపోయింది. తర్వాత స్కిన్ పైన కూడా ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆ సందర్భంలో ప్రార్థనకు రావడం, గురువారం ప్రార్థనకు వచ్చింది, ప్రార్థన చేశాను, ప్రభువా ఆదివారంలో she must be all right. దేవుడు తన కుమార్తె విషయంలో స్వస్థతను అనుగ్రహించి ఈరోజు she a perfect. చాలా మంటగా ఉందనుకో, చాలా నొప్పిగా ఉందని చెప్పింది. ఎందుకంటే ఆ ఇన్ఫెక్షన్ అలా నోరు తెరిచినా తినాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. దేవుని మహాకృపలో దేవుడు సుస్మితను తాకి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.